ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. పోతని ఎంత అధ్యాయం ఆరు. నిర్మలం నిష్కలం నిత్యం నిర్వికల్పం నిరంజనం అయినట్టి ఆ పరమాత్మ తాను అనేకమవ్వాలనే దివ్య సంకల్పంతో ధరించిన రూపమే ఈ స్థూల జగత్తు. మన శరీరం మనసుకు ఆధీనమైనట్లు మన మనసు ఆత్మకు ఆధీనము. సద్గురువు త్రిమూర్తాత్మకుడై సాక్షాత్తు పరబ్రహ్మమే గనుక ఈ విశ్వమంతా వారి ఆధీనమై ఉంటుంది. ఈ విషయం సద్గురువు ద్వారా ప్రకటమయ్యే దివ్యలీలల ద్వారా భక్తులకు తెలుస్తుంది. అనంతమైన ఈ ప్రకృతిని శాసించగల సద్గురువు సామర్థ్యమును చవిచూచిన భక్తులకు గురువు యందు విశ్వాసం దృఢపడి శ్రద్ధాభక్తులతో వారిని సేవించి తరించగలరు. మన జీవిత సంఘటనలను శాసించగల దైవశక్తి ఒకటున్నదన్న విశ్వాసం మనకు కలిగించాలని, తద్వారా నిత్య జీవితంలో వివేకము వైరాగ్యము కలిగి ధార్మిక జీవితము త్రికరణ శుద్ధిగా మన చేత ఆచరింపజేయాలని సద్గురుని యొక్క తపనే ఇట్ట లీలలకు మూలము. వారు మన నుంచి ఆశించినది అట్టి పవిత్ర జీవిత విధానమే. మనం అలా జీవించినప్పుడే మనం నిజంగా వారికి దక్షిణ సమర్పించిన వారవుతాము. అలా చేయనప్పుడు లీలా రూపంలో మనపై వర్షించిన సద్గురు కృప అడవిగాచిన వెన్నెల వలె వ్యర్థమవుతుంది. ఒకప్పుడు శ్రీ స్వామివారు తలుపూరులోని శివాలయంలో వేంచేశారు. ఒకే ఒక్క భక్తుడు వారికి తోడి ఉన్నారు. మేఘావృతమై కొద్ది చినుకులు, చీకట్లు, ప్రళయము వలె ఉరుములు వచ్చినవి. శ్రీ స్వామివారిని లోనికి తీసుకెళ్లడానికి ఎవరూ లేరు. వర్షం వస్తే తడుస్తారు అని భక్తుడు భయపడుతున్నాడు. అప్పుడు శ్రీ స్వామివారు చాప తెచ్చి తమ ముందు వేయమని ఆజ్ఞాపించారు. స్వామి, వాన వచ్చేటట్లుంది, ఇంకా ముందుకు జరిగితే నేను ఒక్కడనే మిమ్మల్ని లోప లోపలికి తీసుకుపోలేను అన్నాడు. ఉండయ్యా, మబ్బు కట్టాలా అన్నారు శ్రీ స్వామివారు. చాప మీద కూర్చొని కొంతసేపు తన దృష్టి మబ్బుకేసి నిగిడ్చి చూశారు. అంతే, ఆ మేఘములు, ఉరుములు, చినుకులు పోయి మామూలు పరిస్థితి ఏర్పడింది.
తలుపూరులో నారాయణదాసు అని శ్రీ స్వామివారి భక్తులు ఒకరున్నారు. ఒకరోజు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో అతని ఆశ్రమంలో శ్రీ స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామి సేవకుడు బరిగిల నాగయ్య శ్రీ స్వామివారిని, స్వామి, వాన ఎప్పుడు కురుస్తుంది అని అడిగాడు. అయ్యా, ఈ సంవత్సరం మూడు వానలే కదయ్యా. ఒకటిన్నర నెలకు ఒకసారి, రెండు నెలల ఇరవై రోజులకు ఒకసారి, మూడు నెలల ఐదు రోజులకు ఒకసారి పైవాళ్ళు కురిపించే వాన ఇంతేనయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒకటిన్నర నెల వర్షం లేకుంటే గోడు గొడ్డు పిల్ల చచ్చిపోతారు అన్నాడు నాగయ్య శ్రీ స్వామివారితో. అట్లా అయితే మనమన్నా కష్టపడి కురిపించుకోవద్దయ్యా అన్నారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారిని నాగయ్య గంజి తాగమంటే, అయ్యా, అనుకున్న పని పూర్తి అయితే కదయ్యా నీళ్లు తాగవలసింది అన్నారు. తరువాత వారు సిద్ధులయ్యకొండ దగ్గర మూడు రోజులు కలిచేడులో మూడు రోజులు నిరాహారి అయి బండి ఆపండయ్యా అని అహర్నిశలు ఆరిస్తూనే ఉన్నారు. రాత్రింబగళ్ళు నిద్రపోకుండా కూర్చునే ఉన్నారు. ఆసనమైనా మార్చలేదు. మొదటి రోజు ఎలా ఉన్నారో చివరి రోజు వరకు అలానే కూర్చున్నారు. అంతకుముందు ఎప్పుడూ ఆయన పడుకుని ఉండడం చూస్తున్న భక్తులందరూ శ్రీ స్వామివారికి వృద్ధాప్యము, బలహీనత వచ్చేశాయని, ఇక కోలుకునే ప్రసక్తే లేదని అనుకునేవారు. ఆ ఈ దృశ్యం చూసేసరికి కనువిప్పై శ్రీ స్వామివారిలోని కార్యదీక్ష, శక్తి తెలిసి వచ్చాయి. ఆరవ రోజు సాయంత్రం నాలుగు గంటలకు తమకు స్నానం చేయించమని కోరారు. వారిని స్నానం చేయించి కూర్చోబెట్టగానే పకపక నవ్వుతూ గడ్డగడ్డ పెల్లగించుకున్నదయ్యా అన్నారు. మరుక్షణం నుండి కుంభవృష్టి మొదలై చెరువులు నిండే వరకు ఆగలేదు ఆ ప్రాంతంలో. ఋషులు తమ తపస్సు, యజ్ఞయాగాదుల వలన సకల వర్షాలను కురిపించి జగద్హితం చేసేవారని పురాణాల్లో చదివాము. అది నిజమేనని శ్రీ స్వామివారిని చూస్తే తెలుస్తుంది. అలా చేయగల సమర్థులని భూసూరులు అనేవారు కాబోలు. శ్రీ స్వామివారు అంత శక్తిమంతులే అయితే వర్షం కురిపించడానికి ఆరు రోజులు ఎందుకు పట్టింది అన్న ప్రశ్న రావచ్చు. స్థానిక ప్రజల యొక్క సమిష్టి పాపకర్మల ఫలితమే అనావృష్టికి కారణమని పెద్దలంటారు. వారందరి కర్మను తమ తపశ్శక్తితో దహించి వేయడానికి వారికి కొంతకాలం అవసరమవుతుంది. ప్రజలు నిస్వార్థమైన శ్రద్ధాభక్తులతో ప్రేమపూర్వకంగా భగవంతుని పూజలు చేయకపోవడం, ప్రజల్లో భక్తిభావము, ధర్మాచరణ నెలకొనడానికి అవసరమైన ధర్మకార్యాలను నిర్వహించనందువలన అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. రెండె రెండెద్దుల బండిలో శ్రీ స్వామివారిని ముదిగేడు నుంచి సిద్ధులయ్య కొండకు తీసుకువస్తున్నారు సేవకులు. మార్గమధ్యంలో బ్రహ్మాండంగా మేఘావృతమై సన్నగా వర్షం మొదలైంది. సేవకులు, స్వామి, పెద్ద వర్షం వస్తుంది, మనమందరం సామానుతో సహా తడిచిపోతాము అని విన్నవించారు. శ్రీ స్వామివారు మౌనంగా తన అరచేతిని ఆకాశం వైపు చూపిస్తూ కాస్త ఆగు అన్నట్లుగా చేతిని పైకెత్తి కొంచెంసేపు ఉంచారు. అంతే, వర్షం నిలిచిపోయింది. శ్రీ స్వామివారు సిద్ధులయ్య కొండ చేరిన వెంటనే బ్రహ్మాండంగా వర్షం కురిసింది. ఇలాంటి లీలలు భక్తులు ప్రత్యక్షంగా చూడబట్టే ఎన్ని కష్టాలైనా ఓర్చుకుని నిరంతరం తిరుగుతుండే శ్రీ స్వామివారిని రాత్రింబవళ్ళు సేవించి ధన్యులయ్యారు.
తలుపూరులో డి మైను అని ఒక మైకా గని ఉంది. శ్రీ స్వామివారు అక్కడ ఉన్నప్పుడు మబ్బులు పట్టి బాగా వర్షం వాసన వస్తున్నది. స్వామి, వర్షం వచ్చేస్తుంది, మన వస్తువులన్నీ తడిచిపోతాయి, ఇక్కడ ఇల్లు కూడా లేదే అని అన్నారు సేవకులు. వెంటనే శ్రీ స్వామివారు తంబూరు తీసుకుని దానిని కాసేపు మీటి, ఏమి వీరరాఘవులు, మేము ఇచ్చట ఉండామని తెలియదా? మా సామాను మేము ఏమైపోవాలి? ఏమిటయ్యా నీ ఇష్టం వచ్చినట్లు ఉందే నీకు, మేమేం కావాలి, మా మనుషులేం కావాలన్నట్లు చేస్తున్నావు అని దబాయించారు. ఐదు నిమిషాల కల్లా మేఘాలు చెల్లా చెదరై స్పష్టంగా సూర్యుడు కనబడ్డాడు. ఇలానే ఒకప్పుడు shirdi లో గాలివాన ప్రారంభమైంది. త్వరగా ఇల్లు చేరవలసిన భక్తులు ఆందోళన పడుతుంటే సాయి మసీదు నుండి బయటకు వచ్చి, ఓ అల్లా, నా బిడ్డలు క్షేమంగా త్వరగా ఇల్లు చేరాలి, వర్షమిక చాలించు అని గద్దించగానే వర్షం ఆగిపోయింది. ఓం నారాయణ ఆదినారాయణ. పోతనియంత అధ్యాయం ఆరు పార్ట్ వన్ సమాప్తం.